Hello everyone, welcome back to my channel Lens of Raghu. మీరు కనుక ఈ ఛానల్కి కొత్తగా వస్తే please subscribe to my channel. ఈరోజైతే నా డే కొద్ది తొందరగానే స్టార్ట్ అయిపోయిందండి. ఇప్పుడు నా టైం వచ్చేసి 6:13 అవుతుంది ఇక్కడ. ఈరోజు నా ప్లాన్ వచ్చేసి ఫస్ట్ మనం అయితే జపాన్కి ఫేమస్ అయిన మౌంట్ ఫూజీ దగ్గరికి అయితే వెళ్తామండి. అది ఆల్మోస్ట్ డే అయితే అయిపోతుంది. మనం ఉన్న ఏరియా నుంచి అయితే 3 to 4 hours అయితే టైం పడుతుందండి. మనం అయితే ఇప్పుడు ఫస్ట్ ఒక షింజుకు అనే ఒక ఏరియాకి వెళ్తాం. అక్కడ నుంచి బస్సులో మనం మౌంట్ ఫ్యూజీకి వెళ్తాం అనమాట. దాని గురించి నేను క్లియర్గా డిస్కస్ చేస్తాను. ఫస్ట్ అసలు షింజుకు ఏరియాకి ఎలా వెళ్తాం అనేది అయితే చూద్దాం. ఇప్పుడు మన రూమ్ ఉన్న ఏరియా పేరు వచ్చేసి మినోవా అండి. సో మనకు ఒక 5 minutes వాక్లో మినోవా స్టేషన్ ఉంటుంది. అక్కడ నుంచి మనం అయితే ఫస్ట్ అఖయాబారా స్టేషన్కి అయితే వెళ్తాం. అక్కడ నుంచి నెక్స్ట్ వచ్చేసి షింజుకు స్టేషన్కి వెళ్తాం అనమాట. ఈ హోల్ జర్నీ వచ్చేసి మనకు ఒక 42 minutes పడుతుంది. మధ్యలో ఒక 7 to 8 stations అయితే ఉంటాయి. మన రూమ్ దగ్గర నుంచి అయితే 5 minutes walk చేసి మనం అయితే మినోవా స్టేషన్కి అయితే వచ్చేసాం. ఈ మినోవా స్టేషన్ అయితే ఎట్లా ఉంటుంది, ఇది టికెట్ కౌంటర్ అండి. నేను ప్రీవియస్ వీడియోలో చూపించినట్టు మనం జస్ట్ ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్తాం స్టేషన్ నేమ్ సెలెక్ట్ చేసుకుని టికెట్ అయితే తీసుకుంటాం. ఇందాక మ్యాప్స్లో చూసినట్టుగా ఈ మినోవా స్టేషన్ నుంచి మనం అయితే హెచ్ లైన్ తీసుకుని అఖైబారా అయితే వెళ్ళిపోతాం స్టేషన్కి. మాకు టికెట్ వచ్చి మనిషికి 180 యాన్లు అయిందండి. అంటే మన కరెన్సీలో వచ్చేటప్పటికి ఒక 103 రూపాయల నుంచి 104 రూపాయలు పడుతుంది అంతే. జపాన్ వాళ్ళు అయితే చాలా పంక్చువల్గా ఉంటారండి. మాకు కరెక్ట్గా చూపించిన టైంకి అయితే 1 minute ఫాస్ట్గా రాలేదు, 1 minute లేట్గా రాలేదు. ఎగ్జాక్ట్ అదే టైంకి వచ్చింది ఈ ట్రైన్. ఈ ట్రైన్ కాక్పిట్ లోపల చూడండి ఎట్లా ఉందో. మార్నింగ్ 6:37 కూడా చాలామంది జనాలు అయితే ఉన్నారు మెట్రోల్లో, స్టేషన్లో. కానీ మనం అయితే ఫైనల్గా అఖైబారా స్టేషన్కి అయితే వచ్చేసామండి. ఇక్కడ నుంచి మనం ఇంకొక టికెట్ తీసుకుని షింజుకు అనే ఏరియాకి అయితే వెళ్తాం. మనం తీసుకున్న టికెట్ అయితే దీంట్లో పెట్టేసాం, బయటకైతే రాదు ఎందుకంటే సింగిల్ టికెట్ కాబట్టి అది. ఈ అకైబారా నుంచి ఇప్పుడైతే మనం షింజుకి టికెట్ తీసుకుంటాం. దానికి కూడా మాకు 180 జపనీస్ యాన్ అయితే పడింది మనిషికి. అంటే మనం ఇందాక నేను చెప్పినట్టు 103 నుంచి 104 రూపాయలు అయితే పడింది పర్ హెడ్ అనమాట. అయితే ఫైనల్గా షింజుకు స్టేషన్కి అయితే వచ్చేసామండి. సో ఈ షింజుకు రైల్వే స్టేషన్ నుంచి బయటకు వస్తే మనకి ఆపోజిట్లోనే బస్ టెర్మినల్ కూడా ఉంటుంది, షింజుకు బస్ టెర్మినల్. సో ఇప్పుడైతే మనం దాని దగ్గరికి వెళ్ళిపోతాం. అక్కడ నుంచి టికెట్ తీసుకుంటాం అనమాట, బస్ టికెట్ మౌంట్ ఫ్యూజీకి. మీ బస్ టెర్మినల్కి ఎంటర్ అవ్వగానే మీకైతే ఇలా ఇన్ఫర్మేషన్ బోర్డ్స్ అయితే ఉంటాయి. అంటే నెక్స్ట్ బస్ ఎన్నింటికి ఉంది, లేకపోతే లాస్ట్ బస్ ఎన్నింటికి ఉంది, ఏ బస్ ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్తుంది, ఎంత టైం పడుతుంది, ఇవన్నీ క్లియర్ ఇన్ఫర్మేషన్ అయితే ఇక్కడ ఉంటుంది. ఇన్ కేస్ మీకు ఇక్కడ ఇంకా అర్థం కాలేదు, డౌట్ ఉంది అంటే మాత్రం ఇక్కడ ఇన్ఫర్మేషన్ సెంటర్ కనిపిస్తుంది కదా, ఈ ఇన్ఫర్మేషన్ సెంటర్ దగ్గరికి అయితే వెళ్ళండి. వాళ్ళైతే మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. వాళ్ళ దగ్గర ట్రాన్స్లేటర్స్ అవి కూడా ఉంటాయి, మీకు ఎలాంటి ఇబ్బంది ఉండదు.
పక్కనే ఉన్న టికెట్ కౌంటర్ దగ్గరికి వచ్చే టికెట్లు తీసేసుకున్నామండి. ఇక్కడ మాకు 8:30 బస్కి, 9 బస్కి, 9:30 బస్కి, 10 బస్కి అయితే టికెట్లు అయిపోయాయంట. సో ఇప్పుడు వాళ్ళు ఇచ్చింది ఏంటంటే 10:35 బస్కి అయితే టికెట్లు ఇచ్చారు. మేము ఇంక అందుకే టికెట్లు అయిపోతున్నాయి, సోల్డ్ అవుట్ అవుతున్నాయని చెప్పి మేము రిటర్న్ టికెట్ కూడా బుక్ చేసేసుకున్నాం. పర్ హెడ్ వచ్చేసి 2200 పడిందండి సింగిల్ టికెట్. అంటే మన దాంట్లో 1300 పడింది మనిషికి ఒక సింగిల్ టికెట్. ఇప్పుడైతే మార్నింగ్ 7:30 అయిందండి టైము. సో మళ్ళీ 10:30 కదా బస్సు ఉన్నది. ఊరికే టైం వేస్ట్ చేయటం ఎందుకని చెప్పి మేము ఇక్కడ నుంచి UENO park, you know park అని ఉంటుంది, అక్కడికి వెళ్తున్నాం. ఎందుకంటే అక్కడ మనకు ఒక చిన్న మ్యూజియము, జూ, మంచి ఏరియా అయితే ఉంటుంది, చెర్రీ బ్లాసమ్ అట్లాగా. సో దాని దగ్గరికి అయితే వెళ్తున్నాం మనం. ఈ స్టేషన్ పేరు వచ్చేసి UENO అండి. సో ఈ స్టేషన్ మనం పార్క్ గేట్ అని ఉంటుంది బయటికి, దాని బయట రాగానే మనకైతే ఈ పార్క్ ఎంట్రన్స్ అయితే ఉంటుంది.
なお、東京メトロ銀座線、東 京メトロ日比谷線へ振り替え乗車も行っております。
ఇలా కనిపిస్తుందండి మీకు పార్క్ gate.
お急ぎのところ、大変ご不便ご迷惑をおかけいたしまして申し訳ございません。
స్టేషన్ బయట స్ట్రైట్గా మీకు కనిపించేది వచ్చి you know zoo అండి. ఆ you know జూకి రైట్ సైడ్ అయితే మీకు మ్యూజియం ఉంటుంది. బట్ ఇప్పుడు మార్నింగ్ 7:30 8 అలాగే అవుతుంది కాబట్టి అవైతే మార్నింగ్ ఓపెన్ చేయరు. బట్ ఇక్కడ ఏంటంటే మేము రావడానికి రీజన్ ఇక్కడ చెర్రీ బ్లాసమ్ ఉంటుంది అన్నారు. బట్ నాకు అలా ఉన్నట్టయితే ఎక్కడ కనబడట్లేదు. మార్నింగ్ ఏమన్నా కొద్దిగా టైం స్పెండ్ చేయాలి, వాకింగ్ లేకపోతే జాగింగ్ అట్లా ఏమన్నా చేయాలంటే ఇదైతే చాలా బాగుంటుంది, చాలా కన్వీనియంట్గా ఉంటుంది. అయితే ఇదైతే జూ ఎంట్రన్స్ అండి, UENO zoo అనమాట ఇది. బట్ ఇంకా ఓపెన్ అయితే చేయలేదు, మేము ఆల్రెడీ వెళ్ళి కనుక్కుని వచ్చాను. అరౌండ్ 10 అట్లయితే ఓపెన్ చేస్తారంట. ఇందాక నేను చెప్పినట్టు దీనికి రైట్ సైడ్ ఉండేది వచ్చి మ్యూజియం అండి, అది కనిపిస్తుంది కదా, అది మ్యూజియం ఎంట్రన్స్. దానికి కూడా టైం పడుతుంది ఓపెనింగ్కి, ఎందుకంటే ఇది మార్నింగ్ అవర్స్ కాబట్టి ఈ టైంకి ఎవరు ఓపెన్ చేయరు, టూరిస్టులు కూడా రారు. సో అందుకని మేమైతే ఎలాగో వచ్చాం కదా అని చెప్పి కాస్త వ్యూ ఎంజాయ్ చేసి కాస్త దగ్గరికి వెళ్తే నడుచుకుంటూ వెళ్ళాం. ఆ వ్యూ ఎంజాయ్ చేసి ఒక 2-3 ఫోటోలు దిగి అయితే వచ్చేసామండి మేము. మేము దగ్గరలో ఒక చిన్న మీల్ తినేసి అలాగే ఒక కాఫీ తీసుకుని మేము షింజుకు బస్ స్టాండ్కి అయితే వచ్చేసాం. ఈ కనిపించే బస్సెస్ ఉన్నాయి కదండి, ఇప్పుడు మనం ఎక్కబోయే బస్సు దీని వెనకాల ఉంది కదా, అది మనం ఎక్కబోయే బస్సు. సెట్ 10:35 అయితే స్టార్ట్ అయిపోతుందండి.
この先高速道路の走行となります。シートベルトしっかりとお締めください。
వెళ్ళేదారిలోనే మౌంట్ ఫ్యూజీ విజువల్స్ అయితే కనిపిస్తాయండి బస్సులో నుంచి. సో ఇలా కనిపించాయంటే మనం జస్ట్ 15 మినిట్స్లో అయితే రీచ్ అయిపోతాం. సో మనం వెళ్ళాల్సిన లాస్ట్ స్టాప్ వచ్చి కవాగుచికో స్టేషన్ అండి. షింజుకు నుంచి 1.5 అవర్ ట్రావెల్ చేసి మనం అయితే కవాగుచికో బస్ స్టాండ్కి అయితే వచ్చేసామండి. అక్కడ దూరంగా టూరిస్ట్ ఇన్ఫర్మేషన్ సెంటర్ అని కనిపిస్తుంది కదండి, అక్కడికైతే వెళ్తాం. వెళ్ళి అసలు మనం మౌంట్ ఫ్యూజీ దగ్గరికి ఎలా వెళ్ళొచ్చు అంటే ఇంకా ఇక్కడి నుంచి బస్సులో వెళ్ళాలా ట్రైన్లో వెళ్ళాలా ఆ డీటెయిల్స్ అయితే కనుక్కుందాం అక్కడికి వెళ్ళి. మేమైతే ఈ పక్కనున్న ఇన్ఫర్మేషన్ సెంటర్ వాళ్ళని అడిగితే టికెట్ కౌంటర్ దగ్గరికి వెళ్ళి కనుక్కోమన్నారు. అక్కడికైతే వచ్చి కనుక్కుంటే వాళ్ళు ఏం చేశారంటే మాకు ఇలా ఒక షీట్ ఇచ్చారు. ఇక్కడ నుంచి ఏం చెప్పారంటే ఈ కవాగుచికో స్టేషన్ నుంచి షిమోయో షిడా అనే ఒక స్టేషన్కి అయితే వెళ్ళాలంట. సో అక్కడి నుంచి మనం 5 మినిట్స్ వాక్ చేస్తే ఈ ఫోటోలో కనిపిస్తుంది కదా, ఆ వ్యూ పాయింట్ దగ్గరికి అయితే వెళ్తామంతండి. ఈ టైం టేబుల్ వచ్చేసి టు అండ్ ఫ్రో మనకి ఏ ట్రైన్స్ ఉన్నాయి ఏంటి అనే డీటెయిల్స్ అనమాట. సో ఇది కవాగుచికో స్టేషన్ అండి ఎంట్రన్స్. ఇది జస్ట్ ఆ బస్ స్టాండ్ ఆనుకునే ఉంటుంది. మనం లోపలికైతే వచ్చేసి టికెట్ అయితే తీసేసుకున్నామండి. మాకు మనిషికి వచ్చేసి ఆల్మోస్ట్ ఒక 350 జపనీస్ యాన్ అయితే పడింది. అంటే మన ఇండియన్ కరెన్సీలో వచ్చేసి 202 రూపాయలు అలా పడిందండి. మనమైతే ప్లాట్ఫామ్ దగ్గరికి వచ్చేసామండి. మన ప్లాట్ఫామ్ యాక్చువల్లీ ప్లాట్ఫామ్ 1, బట్ ఈ నెంబర్ 2లో ఏదో డిఫరెంట్గా ఒక ట్రైన్ ఉంది. ఏదో సౌత్ కొరియా కొరియన్ ట్రైన్లా అనిపించింది, అందుకని చూద్దామని అయితే వచ్చాను. ఈ రాపలు ఏంటో చాలా లావిష్గా ఉంది, సోఫాలు వేసినట్టు. ఇది మరి ఏమన్నా ప్రీమియం ట్రైన్ ఏమో ఆ మౌంట్ ఫ్యూజీ దగ్గరికి వెళ్తానికి. దీని డీటెయిల్స్ అయితే ఎక్కడ మనకి ఎక్కడ అక్కడ బోర్డులో కానీ ఎక్కడ పెట్టలేదు. అండ్ ఈ ట్రైన్ వచ్చేసి బుల్లెట్ ట్రైన్లా ఉందండి. ఇది యాక్చువల్లీ ఏంటంటే మేము కనుక్కుంటే వాళ్ళు చెప్పారు, ఇది మనం షింజుకు నుంచి మనం బస్సులో వచ్చాం కదా ఇక్కడికి, బట్ ఇదేంటంటే ట్రైన్లో కూడా రావచ్చు అంట. కాకపోతే కొద్దిగా ఎక్స్పెన్సివ్, మనకు 1.5 అవర్ టైం పట్టింది కదా, ఇది జస్ట్ 20 to 25 మినిట్స్లో వచ్చేస్తుందంట. కాకపోతే చాలా ఎక్స్పెన్సివ్ ఉంది బస్తో కంపేర్ చేసుకుంటే. ఇన్ కేస్ మీకు ఓకే అనుకుంటే దీంట్లో అయితే మీరు ట్రావెల్ చేయొచ్చు అండి.
మేమైతే ఒక 15 మినిట్స్ ట్రావెల్ చేసి ఈ షిమోయోషిడా అనే స్టేషన్కి అయితే వచ్చేసామండి. ఇక్కడ నుంచి మనకు ఒక 10 మినిట్స్ వాక్ చేస్తే మనం ఆ మౌంట్ ఫ్యూజీ వ్యూ పాయింట్కి అయితే వెళ్తా ఉంటా. మనకి ఈ స్టేషన్ నుంచి కూడా మౌంట్ ఫ్యూజీ కనిపిస్తుందండి. బట్ ఆ వ్యూ పాయింట్ నుంచి అయితే చాలా బాగుంటుందంట. సో ఇప్పుడైతే మనం ఆ వ్యూ పాయింట్కి వెళ్ళిపోదాం. ఈ వెళ్ళే దారిలో ఏవో రకరకాల డిఫరెంట్ డిఫరెంట్ ట్రైన్స్ అయితే కనిపించినాయి మోడల్స్లో, కొద్దిగా ఇంట్రెస్టింగ్ ఉన్నాయి. బట్ అవి చాలా కొత్తగా ఉన్నాయండి, మన సైడ్ ఉన్నట్టయితే లేవు. స్టేషన్ నుంచి బయటకు రాగానే మాకు ఫస్ట్ ఎక్కడికి వెళ్ళాలో అయితే అర్థం కాలేదండి. బట్ బయట చూస్తే చాలామంది జనాలు ఒకే వైపు వెళ్తున్నారు. సరే వాళ్ళ వెనకాలైతే మేము ఫాలో అయ్యాం. వాళ్ళలో ఒక ఇద్దరిని అడిగితే యా ఇదే కరెక్ట్ వే అన్నారు. సో వాళ్ళని అయితే మేము అలా ఫాలో అవుతూ ఒక 5 to 10 minutes walk ఉంటుందంట, అక్కడికైతే వెళ్తామండి. ఆ స్టార్టింగ్ నుంచి ఇది వ్యూ పాయింట్ ఇలా కనిపిస్తుంది. సో అక్కడి నుంచి మనం ఏంటంటే కొద్దిగా ట్రెక్కింగ్ ఉంటుంది, స్టెప్స్ ఉంటాయి, యాజ్ వెల్ యాజ్ నార్మల్ మన కొండపైకి రోడ్లు అని ఉంటుంది. బట్ కార్లు ఇలాంటి వెహికల్స్ అయితే not allowed. But దాని మీద కూడా నడుచుకుంటూ అయితే వెళ్ళొచ్చు, మనకు ఓన్లీ స్టెప్స్ ఎక్కాలని అయితే ఏం లేదు. ఇప్పుడు మౌంట్ ఫ్యూజీ గురించి కొన్ని ఆసక్తికరమైన విశేషాలు అయితే తెలుసుకుందామండి. ఒకటి ఏంటంటే ఈ మౌంట్ ఫ్యూజీ కేవలం ఒక్క పర్వతమే కాదంట, దీని కింద మొత్తం ఇంకొక 2 పర్వతాలు ఉన్నాయంట. అంటే మొత్తం 3 పర్వతాలు ఒకదానిపై ఒకటి కలిసి ఉంటాం అనమాట. దీని కింద అడుగు భాగంలో ఉండే దాని పేరేమో కోమిటేక్ అంట, రెండోది వచ్చేసి కోఫూజీ అంట. ఈ పైన మనకు కనిపిస్తోంది కదా శిఖరం, దాన్ని షిన్ఫ్యూజీ అంటారనమాట. జనరల్గా ఇలాంటివి మనకి గవర్నమెంట్ ప్రాపర్టీ కింద వస్తాయి కదా. బట్ ఇక్కడ ఒక ఇంట్రెస్టింగ్ విషయం ఏంటంటే ఈ మౌంట్ ఫ్యూజీలో 3360 మీటర్ల నుండి పైన శిఖరం వరకు ఒక ప్రైవేట్ ప్రాపర్టీ అండి. ఎందుకంటే 1606లో అప్పట్లో ఉన్న ఒక రాజు అయితే ఈ పైన శిఖరాన్ని ఒక దేవాలయానికి అయితే రాసి ఇచ్చేసారంట. సో అందుకని ఇది ఒక ప్రైవేట్ ప్రాపర్టీ, ఇది గవర్నమెంట్ కిందకి అయితే రాదు. అండ్ ఓవరాల్గా దీని హైట్ వచ్చేసి 12,389 అడుగులు అంటండి. చాలా పెద్దది ఇదైతే. ఒక్కొక్క పాయింట్ నుంచి అయితే మనకి చాలా పెద్దగా కూడా కనిపిస్తుంది. దాన్ని కొద్దిగా ట్రావెల్ చేయాలి, బట్ మనకు అంత టైం అయితే లేదు. నేనైతే అక్కడ ఒక 1-1.5 అవర్ టైం స్పెండ్ చేసి మళ్ళీ రిటర్న్ స్టేషన్కి అయితే వచ్చేసానండి. ఈ స్టేషన్ నుంచి మళ్ళీ ఒక 10 మినిట్స్ ట్రైన్ తీసుకుని మనం కవాగుచికో బస్ స్టాప్ దగ్గరికి అయితే వెళ్తాం. అక్కడ నుంచి మనకి మళ్ళీ 6కి బస్సు ఉంది కదా సిటీకి, అక్కడ నుంచి బస్సుకి వెళ్ళిపోతాం అనమాట. ఈ కవాగుచికో బస్ స్టాప్లోనే మనకి షాపింగ్ ప్లేస్ అయితే ఒకటి ఉంటుందండి. ఇక్కడ చాలా ఐటమ్స్ దొరుకుతాయి, అంటే చాక్లెట్స్ కానీ లేదంటే సోప్స్, అంటే ఇవి హ్యాండ్ మేడ్ సోప్స్ ఇలాంటివి ఉంటాయి. యాజ్ వెల్ యాజ్ వీళ్ళ దగ్గర అయితే మనకి వైన్స్, అంటే ఆల్కహాల్, వీళ్ళ దగ్గర ఒక ఫేమస్ ఇది ఈ ఆల్కహాలిక్ అయితే ఒకటి ఉంటుందండి. ఇదేంటంటే సాకా అంటారు, సాకే అని కొంతమంది పిలుస్తారు. సో వీళ్ళ దగ్గర అది కూడా ఉంటుంది. ఇన్ కేస్ మీరు ఎవరన్నా వచ్చి షాపింగ్ చేయాలనుకుంటే మాత్రం ఇదైతే మర్చిపోకండి. ఇక్కడ మంచి మంచి ఐటమ్స్ అయితే దొరుకుతాయి. ప్రైజెస్ పెద్ద ఎక్కువే ఉండవండి, మనకంటే ఒక 200 నుంచి 300 ఎక్స్ట్రా ఉంటాయి అంతే. కానీ ఐటమ్స్ అయితే చాలా ఉన్నాయి, చూడండి. ఒకవేళ వచ్చి మీరు ఏమన్నా షాపింగ్ చేయాలనుకుంటే చేయండి. ఇదైతే చాలా బాగుంటుంది, మంచి ప్లేస్ అనమాట షాపింగ్కి. మౌంట్ ఫ్యూజీ దగ్గరికి వస్తే మాత్రం ఇది మర్చిపోవద్దు.
Mount Fuji నుంచి మనం అయితే సిటీకి వచ్చేసామండి. ఈ షింజుకు ఏరియా అనే దానికి వచ్చామన్నమాట. ఈ షింజుకులో ఈ 3D cat bill board అయితే చాలా ఫేమస్. సో మనం అయితే ఇక్కడికి వచ్చేసాం. ఇక్కడ మనకి రెండు ఏరియాస్ ఉంటాయండి టోక్యోలో, షింజుకు అండ్ షిబుయా క్రాసింగ్ అని చెప్పి. ఇది జనాలతో రద్దీ రద్దీగా ఉంటుంది. ఎప్పుడు ఆ క్రాసింగ్ దగ్గర చాలామంది క్రాస్ చేస్తూనే ఉంటారు. ఈ రెండు ఏరియాలు అయితే టోక్యోలో చాలా ఫేమస్ ఏరియాస్ అండి. ఇక్కడ మనకి సరౌండింగ్లో నైట్ లైఫ్ ఉంటుంది, యాజ్ వెల్ యాజ్ ఈ స్ట్రీట్ షాపింగ్స్ ఇలాంటివి కూడా ఉంటాయన్నమాట. మీరైతే వస్తే మాత్రం మర్చిపోకండి ఈ రెండు places.
俺らはラップしかできないらしい。らしかそれなら足元ナイキフラッシュバックするまでレスペンにあれもこれも何もかもどうでもいいけどこれだけで Just do it ルーティンだぜ変えてく諭吉次につなぐため俺らは Get rich Money on my mind 必要な仕事俺たちならラップする東京欲望だぜ欲望これが next phone また街から街へフォーマルからまた Jesus またシリカルには無理なリリカル身に染みてわかるこの言葉子供から大人伝えるだけだ得るか失うか。
ఈ వీడియోని ఇక్కడితో అయితే ఎండ్ చేసేస్తున్నానండి. Please subscribe to my channel Lens of Raghu and అలాగే లైక్ చేసి షేర్ చేయండి.